Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూబ్రాహ్మణ ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్ల ప్రారంభం భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా కూడా, అలాగే టీవీఎస్, సిఎంహెచ్, కేఏ, ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా ప్రతి మండీలోనూ మార్కెట్ మొత్తం చూసుకుంటే కొన్ని మండీలు పెరిగినా తగ్గినా కూడా ఇంచుమించుగా ఒక 5% అలాగో ఇలాగో వచ్చింది, అంతేగాని పెద్దగా మార్పు అయితే ఏం లేదు. నిన్న మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే టోటల్గా ఈరోజు 1,70,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,70,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురంలో 260, 270లు సూపర్ టాప్లు అయితే పడడం జరిగాయి. చూద్దాం ఈ రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.